తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ విషయంపై సీఎం ఆదేశించినా కూడా ఐఆర్ నిర్ణయం తీసుకోలేదు. భట్టికి ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగుల సమైక్య ఫిర్యాదు. రాష్ట్రంలో ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు వేతన సవరణ కమిషన్లోని మధ్యంతర భృతి ఐఆర్ ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించినా కూడా ఇప్పటివరకు అమలు కాలేదని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలంగాణ ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల సమైక్య ఫిర్యాదు చేసింది. దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని అభ్యర్థించింది. అయితే సమైక్య నేతలు సచివాలయంలో భట్టిని కలిసి ఐఆర్ వర్తింపులో తమకు జరుగుతున్న జాప్యంపై వినతిపత్రం సమర్పించారు. గత అక్టోబర్లో జారీ చేసిన పీఆర్సీ ఉత్తర్వుల్లో ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులను ఉద్యోగులను మార్చలేదని, దీనిపై కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేశాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఫిబ్రవరిలో కలిసి తాము విన్నవించామని తెలిపారు. దీనిపై సీఎం స్పందించి వెంటనే ఆర్థిక శాఖకు నోటు అయితే పంపించాలని తమ కార్యదర్శిని ఆదేశించారని, అదే నెలలో సీఎం కార్యాలయం కార్యదర్శి నుంచి ఆర్థిక శాఖకు నోటు అందిందని తెలిపారు. ఫిబ్రవరి నుంచి దీనిపై ఇప్పటి వరకు నిర్ణయం కాలేదని, తీసుకోలేదని చెప్పారు. ఎక్కడైనా ప్రభుత్వం స్పందించాలని వారు కోరారు. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ అయితే ఇవ్వాలని చెప్పేసి వారు అయితే అడుగుతున్నారన్నమాట. సో ఇది ఉద్యోగులకు సంబంధించి ఐఆర్కి సంబంధించి అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.